Shri గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. ఈరోజు ఈ వీడియోలో రాబోయే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మకర రాశి వారికి వారి సంవత్సర ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వివిధ రంగాల్లో ఉన్నటువంటి వారికి, విద్యార్థులకి, వ్యాపారస్తులకి, స్త్రీలకి, ఇన్వెస్ట్మెంట్ చేసేవారికి, సంతాన సంబంధమైన విషయంలో కానీ ఆరోగ్య విషయంలో కానీ ఇలా అన్నీ కూడా చూద్దామండి. చివరి దాకా చూడగలరు, నచ్చితే లైక్ చేయగలరు, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. మన విఎంకే ఆస్ట్రో Numerology ఛానల్ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలతోటి మకర రాశి. మకర రాశికి అధిపతి శనైశ్వరుడు. మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క సంవత్సర ఫలాలండి. జనవరి రెండు వేల ఇరవై నాలుగు నుండి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దాం. ఇవి సంవత్సరాల ఫలాలు కనుక, సంవత్సర ఫలాలు కనుక పెద్ద గ్రహాలు అయినటువంటి ఈ యొక్క శని, గురు, రాహు గ్రహాల యొక్క స్థితి చూసిన తర్వాత ఫలితాలకు వెళ్దాం. ఎందుకంటే ఈ గ్రహాలు ఒక సంవత్సరం పైబడి ఒక రాశిలో ఉంటాయండి. గురుగ్రహం ఏదైనా రాశిలో ఒక సంవత్సరం ఉంటారు, శనైశ్వరుడు రెండున్నర సంవత్సరం పాటుగా ఉంటారు, రాహుకేతులు ఒకటిన్నర సంవత్సరం పాటుగా ఉంటారు. సో వాటి ఇంపాక్ట్, వాటి ప్రభావం అనేది అధికంగా ఉంటుంది. కాబట్టి ఈవెంట్స్ ట్రిగ్గర్ అవడానికి అవకాశం ఉంటుంది. మొదటిగా విద్యార్థులకు ఎలా ఉంటుంది అని అంటే, మకర రాశి విద్యార్థులకి సంవత్సరం మొదట్లో బుధ మరియు శుక్ర గ్రహాల యొక్క స్థితి మీకు లాభస్థానంలో పదకొండవ స్థానంలో ఉండి సప్తమ దృష్ట్యత మీ యొక్క పంచమ స్థానాన్ని వీక్షిస్తూ ఉంటాయి. కాబట్టి అనుకున్న విధంగా మీ యొక్క విద్యలో విజయం ఉంటుంది. ఆ విధంగా పాజిటివ్గా సాగుతుంది. ఈ సంవత్సరం మంచి శుభఫలితాలు అందుకుంటారు అని చెప్పవచ్చండి. మరి ముఖ్యంగా ఏంటంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారికి జనవరి, ఫిబ్రవరి, ఆగస్ట్, సెప్టెంబర్ మరియు నవంబర్ మాసాలు మంచి ఫలితాలను ఇస్తాయి. So go ahead. ఏదేమైనా ఈ సంవత్సరం గురుదృష్టి కూడా, గురు యొక్క స్థితి కూడా మే నుండి మీకు పంచమ స్థానం దగ్గర రాబోతున్నారు. కాబట్టి డెఫినెట్గా విద్యార్థులందరికీ కూడా పాజిటివ్ అవుట్కమ్ ఉంటుంది అని చెప్పవచ్చండి. మరి higher education చేస్తున్న విద్యార్థులు పీజీ అంతకంటే పైన రీసెర్చ్ కానీ పిహెచ్డి కానీ ఇలాంటి వారికి ఏంటంటే కొంత కాన్సన్ట్రేషన్ లేకపోవడం అనేది ఉంటుంది. ల్యాక్ ఆఫ్ కాన్సన్ట్రేషన్ వల్ల అలర్ట్గా ఉండలేకపోవడం, డైవర్ట్ కావడం మైండ్ లాంటివి ఉంటాయి. కాబట్టి so you have to be very focused. జనరల్గా ఏంటంటే ఎగ్జామ్స్ టైంలో కానీ పరీక్షలకు దగ్గర పడుతూ ఉన్న కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న విద్యార్థులు ఎలా ఉండాలి అని అంటే వాళ్ళ ఫోకస్ అంతా కూడా లేజర్ బీమ్ లాగా ఉండాలి, ఒకటే పాయింట్ మీద ఉండాలి. సో ఆ సమయంలో రెండు మూడు విషయాలు ఏందో ఫోకస్ చేస్తే ఏది రిజల్ట్ కూడా పర్ఫెక్ట్గా రాదు. కాబట్టి you have to be very focused. So మొత్తం మీద నార్మల్గా విద్యార్థులకి ఇలా ఉంటుంది అనుకున్నాం, క్యూరియస్గా ఉంటారు, ఎంతూజియాజంగా ఉంటారు, ఉత్సుకతోటి కుతూహలం అనేది బాగా ఉంటుందని చెప్పవచ్చండి. ఎక్సెప్ట్ ఈ యొక్క higher education చదువుతున్న విద్యార్థులు తప్ప. ఇది మెయింటైన్ చేస్తే సరిపోతుంది. మరి అబ్రాడ్కి సంబంధించి ఏ మాసాలు బాగుంటాయంటే విదేశాలకు వెళ్ళడానికి, విదేశాల్లో ఉన్నత విద్యను అభ్యసించడానికి ఫిబ్రవరి, ఏప్రిల్ మరియు సెప్టెంబర్ మాసాలు అనుకూలంగా ఉంటాయి మకర రాశి విద్యార్థులకు అని చెప్పవచ్చు. మరి జాబ్ చేస్తున్న వారికి ఏ విధంగా ఉంటుందనంటే శనిచరుడు రాశాధిపతి అయ్యి మీకు ద్వితీయ స్థానంలో ఉన్నారు. ఆయన దశమ దృష్టి చేత మీ యొక్క లాభస్థానాన్ని వీక్షిస్తున్నారు. గురుడు యొక్క దృష్టి కూడా మీ యొక్క దశమ స్థానం మీద పడుతూ ఉంది కాబట్టి సో శని గురుల యొక్క స్థితి అనేది పదకొండు మరియు పది. పది అంటే వృత్తి, పదకొండు అంటే లాభం, వృత్తి ద్వారా లాభం, వృత్తి ద్వారా ధనస్థానం అవుతుంది. పది తర్వాత రెండవ స్థానం కాబట్టి సో ఉద్యోగస్తులకి బాగుంటుంది ఈ సంవత్సరం, ధనాదాయం బాగుంటుంది, అన్ని రంగాల్లో బాగా ఉంటుందని చెప్పవచ్చు. ముఖ్యంగా మకర రాశి వాళ్ళు, మకరం అంటేనే కష్టపడే తత్వం ఉండి న్యాచురల్గా ఆ రాశాధిపతి శని అవుతారు. ఆయన మూల త్రికోణ రాశిలో కుంభరాశిలో ఉన్నారు. మంచి ఫలితం వస్తుంది. Don't worry, don't be nervous. ఈ సంవత్సరం ఏంటంటే మకర రాశి వారు టాప్ మేనేజ్మెంట్, పై వారితోటి, పై ఉద్యోగస్తులతోటి వారు మంచి రిలేషన్స్ మెయింటైన్ చేస్తారు. సో మంచి కార్డియల్ రిలేషన్షిప్స్ ఉంటాయి కాబట్టి ఏంటంటే పని కూడా మంచిగా చేయగలుగుతారు. దీనికి తోడుగా మీకు ఉత్సాహంగా ఇచ్చే విధంగా మూడవ స్థానం అంటే ధైర్య పరాక్రమము, ఆ స్థానంలో రాహు ఉన్నాడు. అఫ్ కోర్స్ అది రాహుకి శత్రుక్షేత్రమే అయినా కూడాను రాహు మూడు ఆరు పది పదకొండులో బాగా రాణిస్తారు ఉపచయ స్థానాలు కాబట్టి ధైర్యం, పట్టుదలతోటి, హార్డ్ వర్క్ తోటి మీ యొక్క వర్క్ అవుట్పుట్ని అనుకున్న సమయం కంటే ముందే సాధిస్తారు కాబట్టి కాస్త అవార్డు రివార్డు వచ్చినా మీరు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, మంచి గుర్తింపు అయితే ఉంటుందని చెప్పవచ్చు. మరి బదిలీల విషయంలో ఏంటి అంటే ముఖ్యంగా ఏప్రిల్ మరియు ఆగస్టు మాసాల్లో బదిలీలు, ట్రాన్స్ఫర్స్ ఉంటాయి. అంటే ఈవెన్ కార్పొరేట్ రంగంలో ఉన్న వారికైనా సరే అది ఎలాంటివి అంటే మంచికి పాజిటివ్గానే ఉంటాయండి, అనుకూలత అనేది ఇచ్చే విధంగా ట్రాన్స్ఫర్స్ ఉంటాయి. అదేవిధంగా గురుడు యొక్క స్థితి పంచమ స్థానం మీదకి వెళ్తుంది, చతుర్థంలో ఉన్నారు కాబట్టి నాలుగు ఐదు స్థానాలు మారుతూ పది పదకొండు చూస్తూ ఉంటారు కాబట్టి స్థానచలనం ఈ సంవత్సరం అర్హత అయిన వారికి గవర్నమెంట్ ఉద్యోగస్తులు కూడా ఉండే అవకాశం బాగుందండి. అనానుకూలంగా ఉంది, అన్ఫేవరబుల్గా ఉన్న మాసం ఏదైనా ఉందంటే నవంబర్ మాసంలో ఈ యొక్క మకర రాశి వారి ఉద్యోగస్తులకి అంత అనుకూలంగా లేదు అని చెప్పవచ్చండి. సో అది వ్యాపార విషయంలో ఎలా ఉంటుంది అని అంటే ముఖ్యంగా వ్యాపారంలో ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు అందుకుంటారు. వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి భాగస్వామితో కావచ్చు, వారు ఎవరితోనైనా సరే కలిసి పనిచేస్తుంటే వారి తోటి పనిచేస్తున్న వారందరితో కూడా సామరస్యతతో ఉంటారు. అదేవిధంగా కాస్త డెవలప్మెంట్ అయ్యే విధంగా ఉంటుంది వారి యొక్క కలయిక. కాబట్టి ఏంటంటే ఎలాంటి ఇబ్బంది లేదు. సో మ్యూచువల్ బెనిఫిట్ ఉంటుంది. ఇద్దరు కలిసి పనిచేయడం వల్ల కూడా మంచి ఆ యొక్క వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ఉంటుందండి. అదేవిధంగా ఇంటర్నేషనల్గా కూడా వారు వారి యొక్క వ్యాపారాన్ని కొంతమంది హై రేంజ్లో చేస్తున్న వారు తీసుకెళ్లే అవకాశం ఉంది. సో ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ కానీ ఇంటర్నేషనల్ రేంజ్కి అనేది బహుదూరాలకి తీసుకెళ్లే అవకాశం ఉంది వారి వ్యాపారాన్ని. అలాంటి వాటికి జనవరి మరియు ఫిబ్రవరి మాసాల్లో ఎక్సలెంట్గా ఉంటుంది అని చెప్పవచ్చు. మరి ప్రాపర్టీ మరియు ఇంకా వెహికల్స్ విషయంలో ఎలా ఉంటుంది అని అంటే ముఖ్యంగా ప్రాపర్టీ కొనుగోలు అమ్మకాలు ఉంటాయి చూసారా, అలాంటి వాటి విషయంలో మకర రాశి వారికి జనవరి మరియు ఏప్రిల్ మాసాల్లో అద్భుతంగా ఉంది. ఈ యొక్క రెండు మాసాల్లో ప్రాపర్టీ కొన్నా కలిసి వస్తుంది. ఆ సమయంలో మీకు తండ్రి తండ్రి సమానులు లేక తండ్రి వైపు కుటుంబ సభ్యుల నుంచి మీకు సహాయ సహకారాలు అద్భుతంగా ఉంటాయని చెప్పవచ్చండి. మరి కుజుడు కూడా మీకు ఇరవై మూడు ఏప్రిల్ నుండి జూన్ ఒకటో తారీఖు వరకు కూడా చతుర్థంలోకి వస్తారు, చతుర్థాధిపతి కాబట్టి అప్పుడు కూడా మంచి అనుకూలత ఉంది. భూముల కొనుగోలు, అమ్మకాలు, ఏదైనా కన్స్ట్రక్షన్ చేయడానికి కానీ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ కొనడానికి కానీ అనుకూలత ఉంది అని చెప్పవచ్చండి. మరి వాహనాల కొనుగోలుకి మకర రాశి వారికి ఎప్పుడు బాగుంది టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అని అంటే మార్చ్ మరియు మే మాసాలు అనుకూలత ఎక్సలెంట్గా ఉంది అని చెప్పవచ్చు. సో కొనుగోలు, సో వారి యొక్క డ్రీమ్ అండ్ డిజైర్ ఉన్నటువంటి ఒక వాహనం కానీ ఏదైనా తీసుకునే అవకాశం యోగ్యతను కలిగి ఉంటారు అని చెప్పవచ్చు. మరి ధనం విషయంలో అంటే ఫైనాన్స్ విషయంలో ఏ విధంగా ఉంటుందంటే సంవత్సరం మొదట్లో రవి కుజులు ఇద్దరు కూడా ఏ స్థానంలో పన్నెండవ స్థానంలో ఉన్నారు కాబట్టి ఖర్చు అధికంగా ఉంటుంది. అదేవిధంగా డబ్బు కూడా వస్తుందండి, ధన సంపాదన కూడా ఉంటుంది, ఫ్లో ఆఫ్ ఇన్కమ్ ఉంటుంది, ఖర్చు రెండూ ఉంటాయి. ఎందుకనంటే లాభస్థానం అయినటువంటి పదకొండవ స్థానంలో తొమ్మిదవ అధిపతి బుధుడు, యోగ కారక గ్రహం మీకు ఎవరంటే మకర రాశి వారికి శుక్రుడు. బుధ శుక్రుల యొక్క స్థితి లాభంలో ఉంది, రవి కుజుల యొక్క స్థితి పన్నెండులో ఉంది కాబట్టి రెండు ఉన్నాయి కాబట్టి ఏమి ఇబ్బంది లేదండి, ఇన్కమ్ కూడా పెరుగుతుంది. మీకు ముఖ్యంగా ఏంటంటే ధన సంబంధమైన విషయంలో చూస్తే మీ యొక్క ఆలోచన ద్వారా, తెలివితేటల ద్వారా మే ఒకటో తారీఖు తర్వాత నుండి డబ్బులు ఆదాయంగా పెరుగుతుంది. ఇన్వెస్ట్మెంట్ విషయంలో కూడా మంచి శుభకరమైన వార్తలు వినే అవకాశం ఉంది. సో అది కూడా మీకు అనుకూలతను ఇస్తుందని చెప్పవచ్చు. మరి ధన సంబంధంగా చూస్తే పాజిటివ్గా ఉన్న నెలలు ఏమైనా ఉన్నాయా అని అంటే జనవరి, మే, సెప్టెంబర్ మరియు నవంబర్ మాసాలు అనుకూలంగా ఉన్నాయి. ధన సంపాదన కావచ్చు, ఇన్వెస్ట్మెంట్ కావచ్చు. ఇన్వెస్ట్మెంట్కు అనుకూలంగా లేని మాసాలు ఏమైనా ఉన్నాయంటే రెండు వేల ఇరవై నాలుగులో సెప్టెంబర్ మాసంలో అధికంగా ఇన్వెస్ట్మెంట్ చేయకండి. అది వ్యాపార పరంగా కావచ్చు, ట్రేడింగ్ పరంగా కావచ్చు, ఏదైనా సరే అంత అనుకూలంగా లేదు అని చెప్పవచ్చు. మరి ప్రాఫిట్, లాభం వచ్చే మాసాలు ఏమైనా ఉన్నాయా వివిధ మార్గాల ద్వారా అంటే ముఖ్యంగా ఏప్రిల్, మే, జూన్ మరియు సెప్టెంబర్ మాసాలు అనుకూలంగా ఉంది అని చెప్పవచ్చండి. మరి వైవాహిక జీవితంలో చూసుకుంటే జూలై మరియు డిసెంబర్ మాసాలు అనుకూలంగా ఉన్నాయి. దాంపత్య జీవితానికి వారి యొక్క ఏదైనా దూర ప్రాంత ప్లాన్ చేసుకోవడం కావచ్చు, మంచి అండర్స్టాండింగ్తో ఉండటానికి కూడా బాగా ఉంటుంది. సో పర్వాలేదు అన్నట్టుగా ఉంటుంది. వివాహం కానీ యువతి యువకులకి ఏదైనా వివాహ అవకాశం అంటే మార్చ్, ఏప్రిల్ మరియు మే ఈ మూడు మాసాల్లో బలమైన అవకాశం అనేది కనపడుతూ ఉందండి. ప్రేమ విషయంలో ఏ విధంగా ఉంటుందనంటే ప్రేమికుల మధ్య అన్యోన్యత ఉంటుంది, అండర్స్టాండింగ్తో ఉంటారు. కానీ మే తర్వాత గురుడు పంచమ స్థానానికి వస్తారు, శుభసూచకమే. కానీ ఆయన వ్యయాధిపతి కూడా అయ్యారు. సో ఆ వ్యయాధిపతి అయినటువంటి గురుడు పంచమ స్థానానికి వచ్చి శుక్రుడింట శత్రుక్షేత్రానికి వచ్చి కేతువుతో చూడబడుతూ ఉంటారు. కాబట్టి ఏదైనా కారణాల చేత డిటాచ్ కావడము, దూరం అవ్వటము, దూర ప్రాంతాలకు వెళ్ళటము, ఇట్లాంటి కొన్ని సంఘటనలు జరిగే అవకాశం ఉంది. మిగతా విషయాలన్నీ కూడా వ్యక్తిగత జాతకాన్ని బట్టి నిర్ణయించాల్సి ఉంటుందండి. ఇవన్నీ కూడా గోచారం ఫలితాలు. ఎప్పుడు కూడా గోచారంలో thirty to forty percent result ఎక్సలెంట్గా ఉంటుంది. రిమైనింగ్ అన్నీ కూడాను మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని బట్టి ఉంటాయండి. మరి ఆరోగ్య విషయంలో మకర రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అని అంటే, ముఖ్యంగా మీ యొక్క రాశ్యాధిపతి ద్వితీయంలో కంఫర్ట్గా మూల త్రికోణంలో ఉన్నారు. మంచి హెల్తీనెస్ని ఉంటారు, ఆరోగ్యంగా ఉంటారు, నో డౌట్ అట్ ఆల్. కాకపోతే ఫిబ్రవరిలో కొంత జాగ్రత్త. కాకపోతే ఇక్కడ పన్నెండవ స్థానంలో రవి కుజుల యొక్క స్థితి ఉంది. అష్టమాధిపతి రవి ఉన్నాడు, వాహనకారకుడు కుజుడు నాలుగవ స్థానాధిపతి ఉన్నారు. కాబట్టి వాహనాల ప్రయాణాల విషయంలో కానీ, శారీరకంగా అలసిపోవడం వల్ల కానీ కొంత ఇమ్యూనిటీ తగ్గే అవకాశం కనపడుతుంది. ఎప్పుడయ్యా అంటే మొదట్లో, తర్వాత మళ్ళీ బాగానే ఉంటుంది. ఈ యొక్క ఆరవ స్థానాధిపతి అయినటువంటి యొక్క బుధుడు స్థితి, మళ్ళీ అష్టమాధిపతి యొక్క స్థితి ఇలా చూసుకుంటే ఫిబ్రవరి, ఏప్రిల్ ఈ రెండు మాసాలు జాగ్రత్తగా ఉండాలి ఆరోగ్య విషయంలో. అదేవిధంగా ఫిఫ్టీన్త్ జూన్ నుండి ఫిఫ్టీన్త్ జూలై మధ్యలో కూడా health విషయంలో ఈ మూడు స్పెల్స్లో కనుక మీరు కేర్ తీసుకుంటే చాలు, అంత బాగుంటుంది. ముఖ్యంగా ఏంటంటే శని ఒక సిస్టమాటిక్ ప్లానెట్ అండి. శని శరీరంలో కాళ్ళని ఇండికేట్ చేస్తారు. So you have to do some walk. మీరు వాకింగ్, బ్రిస్క్ వాక్ చేస్తారా, జుంబా చేస్తారా, ట్రెడ్మిల్ చేస్తారా, ఏదైనా కానీ యాక్టివిటీ చేయాలి. అదేవిధంగా శని వాయుకారకుడు కూడా మీ యొక్క స్ట్రెస్ లెవెల్స్ తగ్గాలి అంటే డెఫినెట్గా మీరు ప్రాణాయామము, ధ్యానం చేయడం వల్ల కూడా మంచి ఫలితం వస్తుంది. ఏదేమైనా మకర రాశి వాళ్ళు ఏలినాటి శనిలో ఉన్నా కూడా ఈ సంవత్సరం శుభ ఫలితాలే అధికంగా ఉన్నాయండి. మరి రెమెడీస్ విషయంలో చూస్తే ముఖ్యంగా శ్రీ సూక్తం, ధన సంబంధమైన అబ్స్టకిల్స్ లేకుండా ఉండటానికి శ్రీ సూక్తం పఠనం చేయటం, తైలాభిషేకం శనివారం శనికి తైలాభిషేకం చేసుకోవడం మంచి ఫలితాన్ని ఇస్తుంది. అదేవిధంగా మీ యొక్క నడక ప్రాణాయామంతో పాటుగా పూర్ పీపుల్కి ఏదైనా హెల్ప్ చేయటం వల్ల, శని అంటే డిజేబుల్డ్ పీపుల్, నడవలేని వారు, వృద్ధులు, ఇలాంటి వారు. కాబట్టి మీ బర్త్డే ఉంది, marriage డేట్ ఉంది, పిల్లల బర్త్డేస్ ఉన్నాయి, ఇలాంటప్పుడు అధికమైన వృధా ఖర్చు బదులు మీ యొక్క ఆర్ఫనేజ్ కానీ ఇలాంటి వాటికి హెల్ప్ చేస్తూ ఉంటే డెఫినెట్గా మన కర్మ, నెగిటివ్ కర్మ ఫలితం అనేది తగ్గించబడి పాజిటివ్గా ఉంటుందండి. సో మంచి ఫలితం అందుకునే అవకాశం ఉంది. ఈవెన్ మీరు అధికంగా డబ్బులు ఖర్చు చేయలేని పరిస్థితిలో ఉంటే మీరు టెంపుల్కి వెళ్ళినా సరే ఎక్కడైనా చిన్న చిన్నగా నల్ల చీమలు కనపడుతూ ఉంటాయి, వాటికి బియ్యం పిండి వేసినా చక్కెర వేసినా కూడాను మంచి ఫలితం ఉంటుంది. So small small remedies give small result అండి. ఏదేమైనా కూడా ఈ సంవత్సరం బాగుంది, విద్యార్థులకు బాగుంది, ఉద్యోగస్తులకు బాగుంది, వ్యాపారస్తులు కూడా మీరు కనుక మీ యొక్క వ్యాపార భాగస్వామితో కలిసి మంచిగా పనిచేస్తే ఎక్సలెంట్గా రాణించగలుగుతారు అని చెప్పవచ్చు. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.